పడదు అంటే పైన మల్చింగ్ ఉంది. ఈ మల్చింగ్ మూడు రకాలుగా అరేంజ్ చేస్తాం. అందులో ఈ మల్చింగ్ వచ్చి మట్టితో వేసే మల్చింగ్, మాయిశ్చర్ ఎవాపరేట్ అవ్వకుండా ఉండడానికి. కానీ మిగిలిన రెండు రెయిన్ వాటర్ డైరెక్ట్గా పడకూడదు. ఒకటి లైవ్ మల్చింగ్, రెండు డ్రై మల్చింగ్. ఇవి ఏర్పాటు చేసుకోవడం తెలిస్తే మిగిలిన పని సులువు అవుతుంది. ఇప్పుడు ఇందులో కావాలంటే మనం ఈ రెండు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వేసవకాలం వస్తుంది కాబట్టి ఇది బెస్ట్ మెథడ్. ఇంత స్ట్రా ఏర్పాటు చేసుకోవడం, దున్నుకోవడం బెస్ట్ కదా. సో ఇంత దగ్గరగా ఉన్న మొక్కలు కూడా ఇంత నీట్గా ఎలా దున్నగలిగారు ఒకసారి ఆలోచించండి. షేడ్ ఎప్పుడైతే వచ్చిందో వీడి కంట్రోల్ అయిపోతుంది. వాస్తవానికి వీడంటే రెండు రకాల మొక్కలు కదా మనకు ఉండేది, మోనోకాట్స్, డైకాట్స్ అని ఉంటాయి. బద్దల రెండు బద్దలు ఉండేవి, లేకపోతే బియ్యం గింజలా ఒకటే ఉండేది, లేకపోతే పెసర గింజలా ఉండేది. జనరల్గా డైకాట్స్ అన్నీ కూడా గాలిలో ఉండే నత్రజనిని భూమిలో స్థిరీకరింపజేసే జాతులు. దాదాపు 350 పైన ఉన్నట్టునే మనకు అవి ఐడెంటిఫై చేసినవి చాలా ఉంటాయి. అందులో ద్విదళ బీజాలు అని చెప్తారు దీన్ని. ఇంకోటి మోనోకాట్స్, ఇవి మామూలుగా పెరిగే మొక్కలు, ధాన్యం లేకపోతే ఇట్లాంటివి ఉన్నాయి కదా, ఒకే గింజ, రెండు బద్దలు ఒక బద్ద అనుకోండి. ఇందులో మనం ఏం చేస్తాం, ఏదైనా మొక్క వేసినప్పుడు ఈ రెండింటిని కలిపేస్తే అవేమో మన బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేసినట్టుగా సూర్యరశ్మి నుంచి గాలిలోంచి నత్రజని తీసుకుని భూమిలో స్టోర్ చేస్తుంటాయి. పక్క మొక్క దాన్ని దొంగతనం చేస్తూ ఉంటుంది. ఇది సర్కిల్ ఒకటి జరుగుతూ ఉంటుంది. అదంతా కూడా ఇక్కడ క్రియేట్ అవుతుంది. ఎక్కడైనా మీకు ఎప్పుడైనా నారింజ చెట్టు కానీ మునగ చెట్టు కానీ కాగిపోతే మీరు దాని చుట్టూ బొబ్బర్లు చల్లి చూడండి, లేకపోతే కౌపియా చల్లి చూడండి, అప్పుడు వేసి చూడండి ఒకసారి మీరు. నెక్స్ట్ దానికి క్రాప్ వస్తుంది. ఎందుకని ఇది దీంతో పాటు జింక్ను ప్రొవైడ్ చేస్తుంది. దానికి జింక్ డెఫిషియన్సీ వస్తే అది కాయడం మానేసి ఎర్రగా కూర్చుంటుంది. ఇవన్నీ బయట మనం చూసినవి కాదు, ప్రాక్టికల్గా మనం చేసినవి. ఇక్కడ మీరు ముఖ్యంగా నేర్చుకోవాల్సింది, అరటి చెట్టుకి పిలకలు తీసేవాడు వాడికి అరటి చెట్టు గురించి తెలియదు. ఒప్పుకుంటారా? పోనీ మీరు ఒప్పుకుంటారా?
ఇప్పుడు ఒప్పుకుంటాను.
అరటి పిలకలు ఎవడైనా తీయమని చెప్పాడు అనుకో, వాడికి మొక్కల గురించి కానీ అసలు అరటి చెట్టు గురించి తెలియదు. అరటి చెట్టు దుంపంతా కలిసి ఉంటుంది, తెలుసు కదా మనకి, తవ్వినప్పుడు తెలుస్తుంది కదా. దాన్ని కూడా విడదీయడం అని అంటే అర్థం కావాలని అక్కడ జబ్బును క్రియేట్ చేయడం, అంటే మనకి కాలు నరుక్కుని అడ్డానికి ప్రయత్నం చేయడంలా ఉంటుంది. అవునా కాదా? అంతేనా? సో ఈ చిన్న విషయం తెలిస్తే మనం వేసే మొక్కల శాతం తగ్గిపోతుంది 50%, మనకు వచ్చే ఈల్డింగ్ 3 రెట్లు పెరుగుతుంది. ఇది ఓవరాల్గా జర్బీనాకు సంబంధించి. రెండోది ఏంటి చూడండి, అరటి ఉంది, ఫుల్ పేజీ క్రాప్. మీ కాళ్ళ మధ్యలో ఏమున్నాయి? పైనాపిల్ ఉంది. ఏమైనా సంబంధం ఉందా? డిస్టెన్స్ ఎలా ఉంది? హ్యాపీ కనిపిస్తుందా మీకు? పోతే ట్రెంచెస్ చూడండి, మీరు ట్రెంచ్కి ట్రెంచ్కి మధ్యలో గ్యాప్ పెట్టారు. మీరు ఎంత వర్షం పడినా సరే ఇక్కడ కాలుకి బురద అంటుకోదు, మొత్తం అది లాగేస్తుంది. లాగేసి డైరెక్ట్ అడుగు నుంచి గ్రౌండ్ వాటర్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇదే కదా కొండ చుట్టూ పెద్ద పెద్ద ట్రెంచెస్ తవ్వి గవర్నమెంట్ బోల్డ్ డబ్బులు ఖర్చు పెడుతుంది. సో ఇది ఇంకొక మనోళ్ళు చేసే వాటిలో ఇంకొక పొరపాటు ఏం చేస్తారంటే, వాస్తవానికి దీన్ని ఫుల్గా ఫిల్ చేసేయాలి. స్ట్రాతో మనం ఫిల్ చేస్తే తర్వాత పైనుంచి మట్టి పడినా కానీ ఓన్లీ 25% మట్టి ఉంటుంది, 75% స్ట్రా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఆ కండిషన్ అలా అవుతూ ఉంటుంది. ఇందాక మీకు వాప్సా అంటే చెప్పడం మర్చిపోయాను. వాప్సా అంటే మొక్కల వేరుకి, వేరు వ్యవస్థకి 50% తేమతో కూడిన గాలి అందుబాటులో ఉండాలి, ఉండాల్సింది నీరు కాదు. అందుకే మొక్కలు నీళ్లు ఫుల్గా నిలబడితే చచ్చిపోవడం, వాడిపోవడం చేస్తూ ఉంటాయి. వాప్సా పోతుంది, ఆ కండిషన్ పోతుంది. అందుకని ఇక్కడ ఏం క్రియేట్ కాబడింది, ఎర్త్వామ్స్ కానీ ఇవన్నీ కూడా భూమిలో కన్నాలు పెట్టి ఆ ఏరియాలు ఎలా చేస్తాయి. వేరుకు కావాల్సింది ముఖ్యంగా తేమతో కూడిన గాలి, నీరు కాదు, గుర్తుపెట్టుకోండి. అందుకే కొండ మీద చెట్లు బ్రతకగలుగుతున్నాయి. అవన్నీ కూడా డిఫరెంట్ యాక్టివిటీస్. పురుగు తిని దాని ఆకులు తిని కింద రెట్టేసింది అనుకో, రెట్టలో ఏముంటుంది? మాయిశ్చర్ ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
టూకి వెళ్తే అందులో మాయిశ్చర్ ఉంటుందా? ఊరికే పౌడర్లా రాలిపోద్దా? దేనికైనా మాయిశ్చర్ ఉంటుంది కదా, ఆ మాయిశ్చర్ ఆ మొక్కలకు సరిపోతుంది. పురుగులన్నీ తిని రెట్టలు వేస్తూ ఉంటాయి కదా, ఆ మాయిశ్చర్, ఆ కండిషన్ ఆకులో ఉంటాయి కదా. నైట్ అంతా గాలిలో ఉండే తేమ పీల్చుకుని మీరు ఉదయాన్నే నడిస్తే భూమి ఎలా ఉంటుంది? తడిగా ఉంటుందా? మనం ఏమైనా నీళ్ళు వేసామా? ఆ తక్కువ తడిని లాక్కునే కెపాసిటీని క్రియేట్ చేయడమే వాప్సా అనేది క్రియేట్ చేయడం. ఆ గ్రౌండ్లో వాప్సా క్రియేట్ అయితే ఈ మాయిశ్చర్ని లాక్కుని స్టోర్ చేస్తుంది. అది హ్యూమస్గా కన్నా, అంటే భూమిలో అన్ని న్యూట్రియంట్స్ ఉండడాన్ని మనం హ్యూమస్ అని చెప్తాం. అంటే ఆ సాయిల్లో మీరు ఏదేసినా బ్రతకగలిగేలా ఉండాలి. మనది డెడ్ సాయిల్ అని ఎందుకంటాం? అది అసలు అందులో ఏ సత్తువ లేకుండా కెమికల్స్ వేసి పాడు చేస్తే దాన్ని డెడ్ సాయిల్ అంటున్నాం కదా. సో దానికి ఆపోజిట్ వర్డే జీవన ద్రవ్యం అంటాం. ఇంక రెండో చూడండి, మీరు మధ్య మధ్యలో ఇంకా డిఫరెంట్ ప్లాంట్స్ ఉన్నాయి. మ్యాంగో ఉంది, ఇంకా ఏవి మన ఉసిరి ఉంది అట్లా ఉంది మీరు చూసినట్లు. ఆ చివరి చెరుకు కనిపిస్తుందా?
ఇప్పుడు ఇన్ని పెంచడం వల్ల మొక్కలు ఎదగమంటారు కదా సార్ మామిడి ఏదైనా.
అది చెప్తాను, అది కూడా చెప్తాను. ఇది మీకు యాపిల్ కనిపిస్తుంది మధ్యలో, ఇంకా వేరు వేరు ఫ్రూట్స్ వేస్తే మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇది ఉసిరా, ఇది యాపిల్.
ఇది ఇప్పుడు ఈ బనానా లీవ్స్కి
ఓకే, యాపిల్ కనిపిస్తుంది కదా.
అన్నిటి వల్ల ఇవి ఉన్నాయి కదా, ఇవి ఏమైనా ప్రాబ్లమా లేకపోతే?
అందులో మీరు బనానా ఫేస్ చేసే ప్రాబ్లమ్ సిగటోక లీఫ్ స్పాట్ ఎక్కువ మందికి. ఇంకా పైన కనిపించేది కూడా పూర్తిగా కాదు, లైట్గా. దానికి మామూలుగా ఈ ఫార్మింగ్ చేసేవాడికి ఆ జబ్బు రాదు, ప్యూర్గా చేసేవాడికి. కెమికల్లో చేసేవాళ్ళకి వస్తుంది. దానికి no, there is no alternative. ఆ కొమ్మలు కట్ చేసుకోవడం తప్ప మీరు ఏం చేయలేరు. ఒకవేళ లేదు అని అంటే మీరు స్టెమ్ కొంతవరకు కట్ చేస్తే మామూలు ఇదేం పోదు. మన హైట్ రెడ్యూస్ చేయడానికి కూడా కట్ చేస్తాం. ఇక్కడ చూడండి, మీరు పైనాపిల్ చూసారా? అవతలంతా మీరు ఏమేశారు
అల్లము, పసుపు,
కనిపిస్తుంది? అల్లం.
అల్లం.
ఇందులో మనం ఎన్ని రకాలు వేసుకోవచ్చు? అల్లం వేసుకోవచ్చు, పసుపు వేసుకోవచ్చు, కత్తెర పసుపు వేసుకోవచ్చు, అలాగే నల్ల పసుపు వేసుకోవచ్చు. తెలుసు కదా, బ్లాక్ లో అమ్ముతుంటారు కేజీ 15 లక్షలు 20 లక్షలు బ్లాక్ మ్యాజిక్ అని చెప్పి. ఇవన్నీ పెంచుకోవచ్చు మీరు. వీటితో పాటు దుంపరాష్ట్రం కానీ అలాంటి మెడిసినల్ ప్లాంట్స్ అని వీటన్నిటికీ మంచి మార్కెట్ ఉంటుంది. లేదా సొంతానికి వాడుకోందుకని కావాలి కదా. ఒకసారి మీరు చెప్పండి, ఇంత హై డెన్సిటీ ప్లాంటేషన్ కదా, ఇందులో ఎన్ని రకాల కూరగాయలు వేయచ్చు అంటారు?
ఎంత స్పేస్ ఖాళీగా ఉంది చెప్పండి పోనీ పొలంలో మీరు ఎంత పొలం ఖాళీగా ఉంది, ఎంత నేల మీకు ఇంకా అందుబాటులో ఉంది ఇక్కడ? పర్సంటేజ్ లో చెప్పండి, నేను ఎకరాల్లో చెప్పట్లేదు.
50% ఉంటుందండి.
నీకు 50% కనిపిస్తుంది. ఇంకా ఎవరికైనా ఎంత పర్సంటేజ్ కనిపిస్తుంది నువ్వు చెప్పమ్మా, నీకు ఎంత ప్లేస్ ఖాళీ కనిపిస్తుంది? ఇప్పుడు మొక్క వేసుకుంటే వెతుక్కుంటూ ఉంటారు కదా ఇంట్లో ఏమో లేద్దామని, అలాగే నీకు ఎంత పర్సంటేజ్ నీకు ఏరియా ఖాళీ కనిపిస్తుంది?
75 ఉంటుంది.
నీకు 75 ఉంటుంది. ఎంతమ్మా? 60-70 ఉంటుంది. ఇంకా ఇంకా ఎక్కువ ఎవరికైనా కనపడుతుందా?
80%. 80%.
ఎక్కువ ఎవరికైనా అంటే ఎక్కువ కనపడడం అంటే అర్థం ఏంటి? మొక్కల మీద అవగాహన ఉండాలి. అంటే ఎంత ఎత్తు ఏది పెరుగుతుంది, ఎంత ఎత్తు ఏది పెరుగుతుంది, ఎంత ఏది పెరుగుతుంది, ఎంత ఏం పెరుగుతుంది, నేల మీద ఏం పాకుతుంది, లోపలికి ఏం పెరుగుతాయి, పైన ఏం కాయలు కాస్తాయి, ఈ విషయం మీద ఐడియా ఉంటే ఇందులో ఇంకా 90% ఆఫ్ స్పేస్ ఖాళీగా ఉంది.
అంత ఖాళీగా
ఇందాక నేను 1 acre is equal to minimum 10 acres అని చెప్పాను కదా, అవునా?
ఫుల్ స్పేస్.
మా వాళ్ళు 50 ఏళ్ళకో 35 ఏళ్ళకో మామిడి మొక్క వేశారు. దీంట్లోనే అన్నింటికే మామిడి మొక్కలు ఉన్నాయిగా, 24 ఫీట్కో ఎంత వేశారు ఈయన. దాంతోపాటు అరటి వేసాడు కదా, మధ్య అల్లం వేసాడు కదా, ఇంకా ఇందులో ఏం వేసుకోవచ్చు?
పాలకూర,
క్యారెట్, బీట్రూట్, ముల్లంగి వేసుకోవచ్చు. అలాగే దీని మీద చిన్న చిన్నగా పాకే మిగిలిన ఆకుకూరలన్నీ వేసుకోవచ్చు. దీని సపోర్ట్తో పెరిగేవి కొత్తిమీర కానీ మీరు మెంతికూర కానీ ఇవన్నీ కూడా ఇందులో ఇంటర్ క్రాప్ చేసుకోవచ్చు. అవి ముందే పీకేస్తాం కదా, ఈ 9 నెలలు 6 నెలల నుంచి 9 నెలలు పంటలు ఇవన్నీ.
హ్మ్.
అది
అది నా 30 రోజులకే మీకు పాలకూర వచ్చేస్తుంది, 40-45 రోజులకి కొత్తిమీర వచ్చేస్తుంది కదా. పైగా మల్టీ కటింగ్. ఇందులో మళ్ళీ ఏం కనిపిస్తాను, ఏం మొక్కలు వేసాడు మధ్యలో?
కంది,
కందేసాడు. ఇంకా ఇంకా ఏం వేసుకోవచ్చు? ఈ ప్లేస్ అంతా ఖాళీగా
బీరా సొర ఇట్లా.
మీరు అంటే క్రేపర్స్ వేసుకోవచ్చు, దానికన్నా కొంచెం పెరిగే వేసుకోవచ్చు, దానికన్నా పెరిగే వేయచ్చు, అలాగే స్ట్రైట్ గా పెరిగే వేసుకోవచ్చు.
హ్మ్.
మిరప.
మట్టి బాగుంది, పొటాటో వేసుకోండి. పొటాటో.
మీరు పొటాటో, క్యారెట్, బీట్రూట్ అట్లా మీరు అన్ని దుంపకూరలు వేసుకోవచ్చు, అవునా? మధ్య మధ్యలో ఇప్పుడు ఈ గ్యాప్ లో మీరు కాలీఫ్లవర్ అడిగి పెట్టుకోవచ్చు. అంటే అలా ఆలోచించండి ఎంత స్పేస్ ఖాళీ ఉందో. 90% ఏం తక్కువ ఉంటుంది అంటారా? అలాగే వీటికి కూడా క్రేపర్స్ ఎక్కించుకోవచ్చు, దానికేం భారం కాదు కదా, అంత గెలను మోస్తుంది. చూసారా ఒకసారి అలా చూడండి, అలా చూడండి ఒకసారి పైకి గెలంతనే చూడండి.
హ్మ్.
ఈసారి ఎవడైనా అరటి తోట గురించి మాట్లాడితే వాడికి ఏం చెప్తారు? నీకు నమస్కారం, నీకేం తెలియదు, నేను నీకు నాకెందుకు వచ్చింది చెప్తే వెళ్ళిపోండి, ఎవరికేం చెప్పొద్దు. న్యాచురల్ ఫార్మింగ్ చాలా గొప్పదని కానీ ఇందులో అద్భుతాలు చేస్తున్నారని ఎవరికి చెప్పొద్దు. మీకు కావాలి, మీకేమైనా తెలుసుకోవాలనుకుంటే అరకు వెళ్ళి ఒకసారి ఒక రోజు ఎంజాయ్ చెయ్యి, ఒకసారి వెళ్ళి ఆ గార్డెన్లోకి వెళ్ళి చూసి వచ్చి నీకు నచ్చితే అలా చేసుకోరని చెప్పండి తప్ప, ఒరే ఎలా చెయ్యు, 2x2 తవ్వు, జీవామృతం 2 కేజీలు బెల్లం అయ్యి ఇట్లాంటి ఏం చెప్పక్కర్లేదు. నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. జీవితంలో ఈ పొలానికి ఒకసారి జీవామృతం వేస్తే ఎన్నాళ్ళైనా ఆ బ్యాక్టీరియా ఇక్కడే బతుకుతుంది, పోయే అవకాశం లేదు. అందుకని ప్రతిరోజు జీవామృతం చేసేసి డ్రమ్ములు డ్రమ్ములు నింపేసి జనాలను పెట్టించి కొట్టించడం దాన్ని పిచ్చి వ్యవసాయం అంటారు. అది న్యాచురల్ ఫార్మింగ్ అవ్వదు. రైతులు నేర్చుకోవాల్సిన నాలెడ్జ్ జీవామృతం ఎలా చేయాలి, పంచగవ్య ఎలా చేయాలి, లేకపోతే చౌహాన్కి పద్ధతిలో ఏమేం చేయాలి, పెరుగు నెల నానబెట్టాలి, పెరుగు నెల మురగబెట్టాలి, అసలు ఇవేమీ అక్కర్లేని సబ్జెక్టులు. ఇక్కడ ఏం కనిపిస్తున్నాయి మీకు?
ఉందేనా? అంటే యూట్యూబ్లో మీరు చూసే దాంట్లో 99.9% సోది, పనికి మాలింది, కమర్షియల్ ఆస్పెక్ట్లో ఉన్నవే ఉంటాయి. ఇక్కడ అవేం లేవు కదా. ఏదో కొమ్మ ఎండింది, వెంటనే మందు కొట్టేస్తారు. పోతే ఏమైంది కొమ్మ, ఇంక రావా? ఎంత హెల్తీగా ఉన్నాయి మీకు బనానా చూస్తున్నారు కదా. వాటర్ లేకుండా మీరు క్లైమేట్ ఎట్లా ఉంది, ఎంత ప్లెజెంట్గా ఉంది. ఇది వ్యవసాయం.
మొత్తం సోపుతోనే కొడతారు కదా. ఇప్పుడు మనకి డిసీజ్ వచ్చింది మొత్తం దాన్ని ఉండవు.
అసలు డిసీజ్ ఎట్లయినా వస్తే ఇప్పుడు మనకు 10 మందిలో జలుబు చేసింది, మొత్తం అందరినీ టాబ్లెట్లు వేసుకోమని చెప్తాము? నేను చెప్తుంది అందుకే. అసలు ఒక కొమ్మకు వచ్చింది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. పురుగులు కానీ తెగుళ్ళు కానీ ఎలా ఉంటాయంటే, మనకు అనేక రకమైన బ్యాక్టీరియాస్ ఉంటాయి, చాలా రకం. ఇంకా మనం కనుక్కున్నాం ఇంక ఎన్ని రకాలు ఉంటాయో తెలియదు. ఇవన్నీ జీవరాశులు ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్గా. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ పురుగులు ఉంటాయి. పురుగు ఎలా వస్తుంది చెప్పండి మామూలుగా?